ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజురోజుకు రసవత్తరంగా మారుతూ ఉన్నాయి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోకసభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే మూడు పార్టీలు కలిసి అధికార వైసీపీని గద్దెదించాలని వ్యూహాలు రచిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రచారంలో ఈ మూడు పార్టీలు కలిసి దూసుకెళ్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా జనసేన పార్టీ ఎన్నికల్లో ప్రచారం చేసే స్టార్ క్యాంపెయినర్ పేర్లను ఇటీవలే వెల్లడించిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారు పోటీ చేసే pithapuram నియోజకవర్గానికి మెగా ఫ్యామిలీ హీరోలు రానున్నారని న్యూస్ చాలా రోజుల నుండి వైరల్ అవుతూ వస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన ఇప్పటికీ రాలేదు. అయితే ఈ విషయంపై తాజాగా ఒక క్లారిటీ అయితే వచ్చింది. దాని ప్రకారం pithapuram నియోజకవర్గానికి పవర్ స్టార్ pawan kalyan గారి కోసం hero mega power star Ram Charan బయలుదేరారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే ప్రస్తుతం జనసేన ప్రచార బాధ్యతలను ప్రభుత్వం ఆ పార్టీ చీఫ్ pawan kalyan గారు ఒకరే తన భుజాలపై మోస్తున్నారు. ఈ క్రమంలోనే pithapuram నుంచి పోటీ చేస్తున్న pawan kalyan గారు మరో ఇరవై స్థానాల్లో తన పార్టీ అభ్యర్థులను కూడా ప్రకటించారు. మరికొన్ని ఎంపీ స్థానాలు కూడా అభ్యర్థులను ఖరారు చేశారు pawan kalyan గారు. ఇక జనసేన తరపున స్టార్ క్యాంపెయినర్లుగా ఎవరు ప్రచారం చేస్తారనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారగా ఆ పార్టీ తాజాగా వారి జాబితాను ప్రకటించిన విషయం విదితమే.